సిస్టర్ గగన్ చేతికి ఉన్న రక్తాన్ని క్లీన్ చేసి కాసేపు ఆగండి సార్, ఒక నిమిషంలో కాటన్ తీసుకొస్తాను అని పక్కకు వెళ్తుంది. అప్పుడే చందు కూడా అక్కడి నుంచి వెళ్తాడు. ఇక భూమి గగన్ చేయి పట్టుకొని చూస్తూ విలవిల్లాడిపోతూ ఉంటే గగన్ తన చేతిని వెనక్కి తీసేసుకుంటాడు. అపూర్వ అడిగిందని నేను నోరు విప్పలేదు, ఏం జరిగిందో చెప్పలేదు, అట్లీస్ట్ ఏదో ఒకటి చెప్పి మీరు కూడా నా అని భూమి ఆగిపోతుంది. నాన్న అనబోయి అదే శరత్చంద్ర అంకుల్ మీద మీరు కూడా తిరగబడినట్లు యాక్ట్ చేస్తూ వెళ్ళిపోయి ఉండొచ్చు కదా అని భూమి ప్రశ్నిస్తూ ఉంటుంది. మనసులో ఉన్నది తప్ప అబద్ధం చెప్పటం నాకు రాదు, ఉన్నది ఉన్నట్టు చెప్పటం మాత్రమే, అబద్ధాన్ని అడ్డం పెట్టుకుని దాక్కోవడం నాకు అస్సలు రాదు అని గగన్ చెప్తుంటే నేను మాత్రం నా మనసులో ఉన్న ప్రేమకి అబద్ధం అనే తెరని కప్పేశాను అని అనుకుంటూ దాక్కోవడం రాదు అని చెప్తూనే అవమానపడుతూ అక్కడే నిలబడిపోతారా అని భూమి ప్రశ్నిస్తూ ఉంటుంది. అవమానాలు నాకు కొత్తేమీ కాదు, మరి ముఖ్యంగా ఆ ఫ్యామిలీ చేసే అవమానాలు నాకు అలవాటుగా మారిపోయాయి అని గగన్ చెప్తుంటే భూమి గగన్ చేతిని పట్టుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటుంది. గగన్ మళ్ళీ తన చేతిని వెనక్కి తీసేసుకొని నేను నిన్ను ఇమ్మని అడిగింది ప్రేమ, అది నీ దగ్గర లేదని చెప్పావు, నీ జాలి నీ సానుభూతి నాకు అవసరం లేదు అని గగన్ చెప్పగానే అది కాదు అని భూమి చాలా చాలా ఏడుస్తూ గగన్ చెయ్యి పట్టుకోబోతూ ఉంటే గగన్ తన చేతిని అడ్డు చూపిస్తూ భూమి నీకు ఆ శరత్ చంద్రకి మధ్య ఏ సంబంధం లేనప్పుడే నేను నిన్ను ప్రేమిస్తే ఓర్చుకోలేకపోయాడు, దత్తత అనే పేరుతో ఇప్పుడు ఆయన నిన్ను సొంత కూతురు అనుకుంటున్నాడు. నక్షత్ర నన్ను ప్రేమిస్తే సొంత కూతుర్ని కూడా చంపుకుంటానన్న ఆయన నా మీద జాలి చూపిస్తున్నావని తెలిస్తే నిన్నేం చేస్తాడో, నువ్వెక్కడున్నా బాగుంటే చాలు అని గగన్ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నువ్వు బాగుండాలి అన్న మాట విన్న భూమి చాలా చాలా ఏడుస్తూ గుండెలు పగిలేలా ఏడుస్తూ ఉంటుంది. తర్వాత అపూర్వ, శరత్చంద్ర, చెర్రి గోరింటాకు దగ్గర నిలబడి ఏడుస్తూ ఉంటారు.
నక్షత్ర
అపూర్వ శరత్చంద్ర బెడ్ పై కూర్చొని అపూర్వ గుండెలు పగిలేలా ఏడుస్తూ ఉంటుంది. బావ మన నక్షత్ర బావ అని ఏడుస్తూ, నక్షత్ర నువ్వు స్పృహలోకి రాకపోతే ఇప్పటికీ స్పృహలోకి రావని డాక్టర్ గారు చెప్తున్నారు, నువ్వు ఇలాగే ఉండిపోకూడదు నక్షత్ర, ఈ అమ్మతో మాట్లాడాలి, లే నక్షత్ర, ఈ అమ్మతో మాట్లాడడానికి లే నక్షత్ర, ఈ అమ్మని వదిలేసి ఎక్కడికి వెళ్ళిపోతావు లే నక్షత్ర అని బావ మనకు పిల్లలు ఇక పుట్టకపోతే మనకు నక్షత్ర ఉంది కదా అని నాకు చాలా సార్లు చెప్పావు బావా, అలాంటి నక్షత్ర లేకపోతే నేను ప్రాణాలతో ఉండను బావా అని అపూర్వ అంటుంది. నువ్వు ఏడ్చి ఏడ్చి ప్రాణాలు పోగొట్టుకునేలా ఉన్నావు, ఏడవకు అని గోరింటాకు నచ్చ చెప్తూ ఉంటుంది. లేదు నక్షత్ర లేకపోతే నేను ప్రాణాలతో ఉండలేను అని అపూర్వ ఏడుస్తూ ఉంటుంది. నక్షత్ర లే తల్లి, నువ్వు లేకపోతే నేను చచ్చిపోతానంటూ అపూర్వ నక్షత్ర చేయి పట్టుకొని ఏడుస్తూ ఉంటే నక్షత్ర అపూర్వ చేతిని గట్టిగా పట్టుకొని ఉంటుంది. అయితే నక్షత్ర ఇంకా స్పృహలోకి రాకుండా కళ్ళు మూసుకొని గట్టిగా పట్టుకొని ఉంటుంది. బావా చూసావా బావా, చిన్నప్పుడు మనం చేయి పట్టుకొని నడిపిస్తామే అలా నక్షత్ర ఇలా నా చేతిని గట్టిగా పట్టుకుందో అదిగో కనుగుడ్లు కూడా అటు ఇటు కదుపుతుంది బావా, కానీ కళ్ళైతే తెరవటం లేదు బావా అని అపూర్వ చెప్తూ ఉంటుంది. నేను వెళ్ళి డాక్టర్ని తీసుకువస్తానని శరత్చంద్ర వెళ్తాడు. నక్షత్ర నక్షత్ర అని అపూర్వ పిలుస్తూ ఉంటే అప్పుడే నక్షత్ర సుడిలోకి రాకుండానే గగన్ బావా గగన్ బావా అని కలవరిస్తూ ఉంటుంది. పిన్ని ఏదో మాట్లాడుతుంది పిన్ని అని అపూర్వ ఆక్సిజన్ మాస్క్ ని తీసేసి చెవి దగ్గరికి వచ్చి నక్షత్ర ఏంటో ఇప్పుడు చెప్పమ్మా అని అపూర్వ అడుగుతూ ఉంటే గగన్ బావా గగన్ బావా అని నక్షత్ర కలవరిస్తూ ఉంటుంది. చూసావా గగన్ బావా అని ఎలా కలవరిస్తుందో, అల్లుడు గారు డాక్టర్ కోసం వెళ్ళాడు కాబట్టి సరిపోయింది, లేకుంటే మీ ఇద్దరిని ప్యాకేజీ కింద పైకి పంపించేసేవాడు అని గోరింటాకు అనడంతో నోరు మూసుకో పిన్ని అని అపూర్వ అరుస్తూ ఉంటుంది. గగన్ బావా గగన్ బావా అని నక్షత్ర ఇంకా కలవరిస్తూనే ఉంటుంది. నక్షత్ర నక్షత్ర కళ్ళు తెరువు అమ్మా అని అపూర్వ పిలుస్తుంది. నక్షత్ర కళ్ళు తెరిచి మమ్మీ నువ్వు కూడా చనిపోయావా అని అడగటంతో ఏంటి ఆ మాటలు, నేను చనిపోలేదే, నువ్వే చచ్చి బ్రతికావు అని అపూర్వ అంటుంది. అయినా నువ్వెందుకు చచ్చిపోవాలనుకున్నావు అని అపూర్వ అనడంతో లేదు మమ్మీ నేను చచ్చిపోవడానికి దూకలేదు మమ్మీ, కాలు స్లిప్ అయ్యి పడిపోయాను మమ్మీ అని నక్షత్ర చెప్తుంది. మీ గగన్ బావ నిన్ను ప్రేమించలేదని నువ్వు పైనుంచి దూకి సూసైడ్ చేసుకోబోయావని తెలిసింది మాకు అని గోరింటాకు అంటే మీకెలా తెలిసింది అని నక్షత్ర ప్రశ్నిస్తూ ఉంటుంది. మీ గగన్ బావే చెప్పాడు మాకు అని గోరింటాకు అంటుంది. ఏంటి గగన్ బావ వచ్చాడా అవునా అంటూ నక్షత్ర చాలా సంతోషంగా సంతోషపడుతూ ఉంటే చూడు నక్షత్ర, ఆ గగన్ కి నీకు సరిపోదు, అసలు వాడిని మర్చిపోయావా సరే, మీ ఇద్దరికి పెళ్లి చేయటం అంటూ కుదరనే కుదరదు, వాడు నీ చావు కబురు చల్లగా చెప్పేసి వెళ్ళిపోయాడు, వాడి మీద ఆశలు పెట్టుకోకు, మీ ఇద్దరి పెళ్లి జరగదు అని అపూర్వ అంటే గగన్ బావతో నా పెళ్లి జరిగినప్పుడు నేను బ్రతికుండి ఏం లాభం, నేను నిజంగానే చచ్చిపోతాను, సెలైన్ ని పీకి పడేయాలని ప్రయత్నిస్తూ ఉంటుంది. గోరింటాకు అపూర్వ బలవంతంగా ఆపేస్తారు. పదే పదే గగన్ బావని పెళ్లి చేసుకుంటాను, నేను చేస్తాను గగన్ బావ కోసం అని మాట్లాడకే, మీ నాన్న డాక్టర్ని తీసుకొస్తే మీ నాన్న నిన్ను చంపేస్తాడే అని అపూర్వ అంటే అసలు గగన్ బావతో నా పెళ్లి జరగకపోతే నేనే చచ్చిపోతానంటే ఇక డాడ్ నన్నేంటి చంపేది అని నక్షత్ర అంటుంది. నేను గగన్ బావని ప్రేమిస్తున్నాను ప్రేమిస్తున్నాను అని నక్షత్ర అరుస్తూ ఉంటుంది. చెర్రీ షాకింగ్ గా చూస్తూ ఉంటాడు. నోరు ముయ్ అంటూ అపూర్వ నక్షత్ర నోటిని గట్టిగా మూసి పడేస్తుంది. ఓసిని దుంపెతెగా, నువ్వు ప్రాణాలతో బయటపడే బదులు చచ్చుంటే బాగుండేది అని గోరింటాకు అంటుంది. ఇది ఇలాగే ఆ గగన్ గాడి జపం చేసిందంటే మీరిద్దరు పోతారు, మీతో పాటే నేను పోతాను, కాబట్టి నేను ఇప్పుడే పోతాను అని గోరింటాకు వెళ్తూ ఉంటే దీనికి నేను నచ్చ చెప్పుకుంటాను, నువ్వెక్కడికి వెళ్ళొద్దు పిన్ని, దండం పెడతానంటూ అపూర్వ అడ్డుపడుతుంది. అమ్మ నక్షత్ర, ఆ గగన్ గాడి కంటే మంచివాడిని, అందగాన్ని, డబ్బున్న వాడిని తెచ్చి పెళ్లి చేస్తాను, ఆ గగన్ గాడిని మర్చిపో ప్లీజ్ అని అపూర్వ బతిమలాడుతూ ఉంటే లేదు మమ్మీ నాకు గగన్ బావే కావాలి అని నక్షత్ర విసుక్కుంటూ అరుస్తూ ఉంటుంది. తర్వాత భూమి వస్తూ ఉంటే డాక్టర్ని తీసుకువస్తున్న శరత్చంద్ర ఎక్కడి నుంచి వస్తున్నావమ్మా అని అడగటంతో వాష్రూమ్ నుంచి వస్తున్నానని భూమి అబద్ధం చెప్తుంది. సరే నక్షత్రకి మెలకు వచ్చింది, రామ్మ వెళ్దామని శరత్ చంద్ర అంటాడు. ఆ గగన్ గాడి పేరెత్తకుండా ఉండాలంటే నేనేం చేయాలో చెప్పు నక్షత్ర అని అపూర్వ అడగటంతో అయితే గగన్ బావకి నాకు పెళ్లి చేస్తానని నాకు మాట ఇవ్వు మమ్మీ, నేను అప్పుడే గగన్ బావ గురించి నోరు విప్పను నాన్న ముందు అని నక్షత్ర ప్రమాణం చేయమని ఒట్టు వేయమని చేయి చాచుతుంది. ఇదే అవకాశంగా తీసుకున్న చెర్రీ పోనీలేండి అత్తయ్య, గగన్ అన్నయ్య చాలా మంచివాడు కదా, మాట ఇచ్చేసేయండి అని చెర్రీ అంటే నువ్వు నోరు మూసుకొని ఉండు అని అపూర్వ తిడుతూ ఉంటుంది. ఒరే చెర్రీ, అల్లుడి గారి చేతుల్లో నువ్వు మీరు ముగ్గురు చావకుండా ఉండాలంటే నువ్వు కూడా నాతో పాటు వచ్చేసి, నువ్వు రాకపోతే సరే నేనే వెళ్తున్నానులే అని గోరింటాకు పరుగులు పెడుతూ బయటికి వస్తుంది. అప్పుడే శరత్ చంద్ర డాక్టర్ భూమి వస్తుండటం గమనించేసిన గోరింటాకు అమ్మో లోపలికి వెళ్ళటమే బెటర్ అని మళ్ళీ లోపలికి పరుగులు పెడుతూ వస్తుంది. అల్లుడు గారు వచ్చేస్తున్నారు అని గోరింటాకు చెప్పటంతో మమ్మీ నువ్వు నాకు మాట ఇస్తావా లేదా అని నక్షత్ర అత్తయ్య మాట ఇచ్చేయండి అత్తయ్య, ఇప్పుడు మామయ్య ముందు మళ్ళీ నక్షత్ర గగన్ గురించి మాట్లాడిందనుకో చాలా పెద్ద ప్రాబ్లం అయిపోతుంది కదా, మన రెండు కుటుంబాలు కూడా ఈ పెళ్లితో కలుస్తాయి అత్తయ్య, మాట ఇచ్చేయండి అత్తయ్య అని చెర్రీ అవును ఇచ్చేసే అన్నట్లుగా గోరింటాకు బలవంతం చేస్తూ ఉంటారు. ఇస్తావా నేను నాన్నతో చెప్పేనా అని నక్షత్ర ముగ్గురు బలవంతం చేస్తూ ఉండే కొద్దీ సరే పెళ్లి చేస్తాను సరేనా అని అపూర్వ అంటుంది. మమ్మీ నాకు ఒట్టేసి చెప్పు మమ్మీ, నిజంగా కదా నువ్వు గగన్ బావకి నాకు పెళ్లి చేస్తావు కదా అని నక్షత్ర చెప్తూ ఉండటంతో అలాగేనని అపూర్వ ఒట్టు వేసేస్తుంది. అబ్బా అని నక్షత్ర చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. అయితే నువ్వు మీ నాన్న దగ్గర గగన్ గారి గురించి ప్రేమిస్తున్నానన్న విషయం గురించి అసలు చెప్పకూడదు అని అపూర్వ వార్నింగ్ ఇస్తూ ఉంటే మరి పెళ్లి ఎలా చేస్తావు మమ్మీ, నేను ప్రేమించటం నాన్నకి చెప్పకపోతే అని నక్షత్ర అంటుంది. ఏదో ఒకటి చేసి నేను చేస్తాను కదా, అది నా ప్రాబ్లం, నువ్వు వదిలేసి ఆ గగన్ గాడి పేరు ప్రేమ ఏది కూడా ప్రస్తావించకూడదు అని అపూర్వ అనడంతో పెళ్లి చేస్తానని మాట ఇచ్చేసావు కదా మమ్మీ, అలాగే మమ్మీ అని నక్షత్ర చాలా ఉప్పొంగిపోతూ సంతోషపడుతూ ఉంటుంది. Thank you mummy, love you mummy అని నక్షత్ర చెప్తూ ఉంటే అపూర్వ టెన్షన్ పడుతూ ఉంటుంది. రండి డాక్టర్ అని శరత్చంద్ర డాక్టర్ కి చూపిస్తూ ఉంటాడు. వావ్ వండర్, అసలు కాన్షియస్ లోకి రావటమే మిరాకిల్ అనుకుంటే ఇలా మాట్లాడడం చాలా గ్రేట్. అసలు ఇలాంటి వాళ్ళు కాన్షియస్ లోకి వచ్చిన తర్వాత 1-2 మినిట్ మళ్ళీ స్పృహ కోల్పోతారు. ఏదైతేనేం చాలా మంచిది, త్వరలోనే కోలుకుంటుంది, 1 డే అబ్జర్వేషన్ లో ఉంచుదాము అని డాక్టర్ వెళ్తాడు. అసలు ఏం జరిగిందమ్మా, ఎలా కాలు జారి పడిపోయావు అని శరత్ చంద్ర అడుగుతూ ఉంటే మనసే జారింది అల్లుడు గారు అని గోరింటాకు చెప్పటంతో అపూర్వ ఆవిడ కాలుని ఒక తొక్కు తొక్కేసి పిన్ని ఏం మాట్లాడుతున్నావు అని అరుస్తూ ఉంటుంది. అంటే అదే కాలు జారి పడిపోయిందని చెప్తున్నాను అని గోరింటాకు కవర్ చేస్తుంది. వ్యూ బాగుందని చెప్పి సెల్ఫీ తీసుకుందామని ఇదిగో ఇలా నిలబడిందంట, పొరపాటున కాలు జారి పడిపోయిందంట అని అపూర్వ కవర్ చేస్తుంది. నువ్వు బ్రతికావు, అది మాకు 10,000 అని శరత్ చంద్ర అంటాడు. బావా నువ్వు వెళ్ళి బిల్లు కట్టేసిరా బావా అని అపూర్వ మళ్ళీ అతన్ని పంపించేస్తుంది. భూమి నువ్వు కూడా వెళ్ళమ్మా, ఆ భూమి సంగతి ఆ బిల్లు సంగతి చూడు అని భూమిని కూడా పంపించేస్తుంది. చూడు చెర్రి, భూమితో సహా మీ మామయ్యతో సహా నేను గగన్కి నక్షత్రకి పెళ్లి చేస్తానని మాట ఇచ్చిన విషయం ఎవరికీ తెలియకూడదు అని వార్నింగ్ ఇస్తుంది. అయ్యో నేనెందుకు చెప్తాను అత్తయ్య, ఇప్పుడు ఈ పెళ్లి జరిగితే మన రెండు కుటుంబాలు కలుస్తాయని మొదటగా సంతోషించేవాడిని నేనే కదా, నేనెవరికి చెప్పను అత్తయ్య అని చెర్రి చెప్తాడు. భూమి ఇంటికి రాగానే మీరా వాళ్ళు ఎలా ఉంది నక్షత్రకని అడుగుతూ ఉండటంతో ప్రాణాపాయం లేదు, 1-2 రోజుల్లో డిశ్చార్జ్ చేసేస్తారంట అని చెప్పటంతో అలాగేనని వాళ్ళందరూ సంతోషంగా లోపలికి వెళ్తారు. ఇక కృష్ణప్రసాద్ భూమిని పక్కకు తీసుకొచ్చి ఇప్పుడు చెప్పమ్మా, అసలు నక్షత్ర నిజంగానే చనిపోవాలనుకునిందా లేకుంటే ఇదంతా అపూర్వ ఆడిస్తున్న నాటకమా అని కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటే, లేదు మామయ్య నాటకం కాదు, ఒకవేళ నాటకం అయితే ఆయన అక్కడెందుకుంటారు, గగన్ గారే నక్షత్ర ఇలా చావు బతుకుల్లో ఉందని అపూర్వకి ఫోన్ చేసి చెప్పాడు అని భూమి చెప్తుంది. అసలు గగన్కి ఎలా తెలిసిందమ్మా అని కేపీ అడగటంతో నిన్న నక్షత్ర గగన్ గారి దగ్గరికి వెళ్ళి ప్రేమించు లేకపోతే చచ్చిపోతానని బెదిరించిందంట, ఊరికే బెదిరిస్తుందిలే అని ఆయన కూడా అనుకున్నారంట, కానీ నక్షత్ర నిజంగానే ఇలా చేసిందంట అని భూమి చెప్తుంది. నక్షత్ర ప్రేమ మోహం మాత్రమే అనుకున్నామే, ఇంతవరకు వెళ్ళిందా, చావు వరకు తీసుకువెళ్ళిందా అని కేపీ ప్రశ్నిస్తూ ఉంటాడు. అపూర్వ కోసం ఆయన దెబ్బలు కూడా తిన్నాడు, నాన్న ఆయన్ని బాగా కొట్టారు మామయ్య, తల్లి ప్రేమ అని చెప్పి ఆయన చెప్పకుండా సైలెంట్ అయిపోయారు, లేకుంటే ముందే నక్షత్ర చావు బతుకుల్లో ఉంటే మళ్ళీ చెప్పటం ఎందుకులే అని సైలెంట్ అయిపోయారో తెలీదు, కానీ ఆయనైతే చాలా దెబ్బలు తిన్నారు మామయ్య అని భూమి బాధపడుతూ ఉంటే, చావు బతుకుల మధ్య ఉన్న నక్షత్రని ఇంకా శరత్ చంద్ర ప్రాణాలతో ఉండనివ్వడని, వాడు ప్రాణాల కోసం ఆలోచించి ఆ పని చేసి ఉంటాడమ్మా, ఎవరి ప్రాణాల కోసమైనా వాడు ఇలాగే చేస్తాడు అని కేపీ అంటే, అవును మామయ్య అలాంటి గగన్ గారు నాకు దూరం అయిపోతున్నారు అని భూమి ఏడుస్తూ ఉంటుంది.